vangaveeti radha. బెజవాడ రాజకీయాల్లో వంగవీటి అనే పేరుకు ఒక ప్రత్యేకత ఉంది. వంగవీటి రంగా నుంచి ఇప్పుడు vangaveeti radha వరకు బెజవాడ రాజకీయాల్లో బలమైన ముద్రతో అభిమానులు సంపాదించుకున్నారు. కొంతకాలం vangaveeti radha రాజకీయ అడుగులు ఎటువైపు అనే సందిగ్ధత కొనసాగిన తరుణంలో తాజాగా జరిగిన పరిణామం ఆసక్తిని కలిగిస్తోంది. ఏపీలో రాజకీయాలు వేడెక్కాయి. అన్ని రాజకీయ పార్టీలు దూకుడుగా వ్యవహరిస్తున్నాయి. అధికార వైసీపీ 175 నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులను ప్రకటించగా, ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ పొత్తులో భాగంగా మరో 11 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. రాజకీయ పార్టీలన్నీ కూడా గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలని భావిస్తున్నాయి. ఈ క్రమంలో టికెట్ దక్కని నేతలు తమ పార్టీలను వీడి టికెట్పై హామీ ఉన్న పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఇదిలా ఉంటే టీడీపీలో టికెట్ దక్కుతుందని గంపెడు ఆశలు పెట్టుకున్న వంగవీటి రాధాకు నిరాశ ఎదురైంది. విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గంలో రాధాకు టికెట్ కేటాయిస్తారని ఆయన అనుచరులు భావించారు. అయితే ఈ రెండు నియోజకవర్గాల్లో రాధాను పక్కన పెట్టేవారు అభ్యర్థులను చంద్రబాబును ప్రకటించారు. రాధాకు మరోసారి మొండిచే ఎదురైంది. దీంతో ఆయన టీడీపీని వీడి వైసీపీలో చేరతారనే ప్రచారం జోరందుకుంది. వైసీపీలో చేరితే మచిలీపట్నం పార్లమెంటు స్థానాన్ని ఇస్తామని రాధాకు ఆఫర్ చేసినట్లు వార్తలు వచ్చాయి. రాధా వైసీపీలోకి వెళ్లడానికి పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. తాజాగా రాధా టీడీపీ వీడి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నారని సమాచారం అందుతోంది. ఈ మేరకు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి రాధాతో చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. బాలశౌరి ఇటీవల అధికార వైసీపీని వీడి జనసేనలో చేరారు. ఆయన వచ్చే ఎన్నికల్లో మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా జనసేన తరపున పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. ఎలాగైనా రాధాను జనసేనలోకి తీసుకురావడానికి బాలశౌరి ప్రయత్నాలు చేస్తున్నారు. రాధా జనసేనలో చేరితే అవనిగడ్డ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. రాధాను జనసేనలోకి తీసుకొచ్చి అవనిగడ్డ అసెంబ్లీ టికెట్ కేటాయించేలా జనసేన నాయకత్వంపై బాలశౌరి ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. మరి రాధా టీడీపీని వీడి జనసేనలో చేరతారా లేదా వేచి చూడాల్సిందే.